తెలుగు బుల్లితెరపై సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక అలా గుప్పెడంత మనసు సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువనే చెప్పాలి. అయితే ఈ సీరియల్ హీరో రిషి కనిపించకుండానే ఈ సీరియల్ ముందుకు నెట్టుకొస్తున్నారు. దాంతో సీరియల్ టీఆర్పీ రేటింగ్ పడిపోయిందనే చెప్పాలి. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఇంత పేరు తెచ్చుకోవడానికి కారణం రిషి వసు. ఇక రిషి సీరియల్లో లేకపోవడంతో సీరియల్ అభిమానులు చాలా నిరుత్సాహపడుతున్నారు. అయితే సీరియల్లో రిషి కనిపించకపోయినప్పటికీ రిషికి మాత్రం బయట ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతూనే ఉంది. అంతేకాదు, ముఖేష్ గౌడ కూడా త్వరలోనే తన గీతా శంకరం సినిమాతో మన ముందుకొస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అభిమానులతో ఎప్పటికప్పుడు రిషి అప్డేట్స్ ఇస్తూ అందరికీ దగ్గరగా ఉంటున్నాడు. అయితే ఇప్పుడు మరో అప్డేట్తో మన ముందుకొచ్చేశాడు గుప్పెడంత మనసు సీరియల్ రిషి. ఉగాది సందర్భంగా తన సినిమాకి సంబంధించిన లుక్ని అలాగే బ్యాక్గ్రౌండ్ని చూపిస్తూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఆయన అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఈ మూమెంట్ చూసిన వారు ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. అంతేకాకుండా అభిమానులు ఆ లుక్ చూసి పల్లెటూరు బ్యాక్డ్రాప్లో చాలా బాగా కనిపిస్తున్నారు, మీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం, అలాగే మీరు మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లో కనిపించాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే రిషి నటనపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.